Welcome to Manrobo News. జనగామ లయన్స్ కు రాష్ట్ర అవార్డులు. జనగామ జిల్లా కేంద్రంలో నివాసం ఉంటున్న ఐదుగురు లయన్స్ నాయకులు కన్నా పరశురాములు, కృష్ణజీవన్ బజాజ్, చందుపట్ల రవీందర్ రెడ్డి, ఫజ్జూరి జయహరి, డాక్టర్ కె రంజిత్ కుమార్లకు మల్టిపుల్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర స్థాయి అవార్డులు లభించాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉన్న ఎనిమిది లయన్స్ జిల్లాల council of governors chairman lion Hanumandla Rajireddy అధ్యక్షతన సో సోమవారం రాత్రి కొంపల్లి కేవీఆర్ కన్వెన్షన్లో జరిగిన వేడుకలో లయన్స్ ప్రముఖులు పూర్వ డైరెక్టర్లు doctor G Baburao, are Sunil Kumar, three twenty F తక్షణ పూర్వ జిల్లా గవర్నర్ కందూరు వెంకటరెడ్డి అవార్డులు ప్రదానం చేశారు. ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లయనిస్టిక్ సంవత్సరంలో వీరు చేసిన సేవలను గుర్తిస్తూ అవార్డులు ప్రదానం చేశారు. మల్టిపుల్ జిల్లా పరిధి మ్యాగజైన్ విభాగం చైర్మన్గా లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ చార్టర్ అధ్యక్షుడు పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు, జిల్లా క్యాబినెట్లో అదనపు కార్యదర్శిగా లయన్స్ బిజినెస్ నెట్వర్క్ కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వహించిన లయన్స్ క్లబ్ జనగామ పూర్వ అధ్యక్షుడు కృష్ణ జీవన్ బజాజ్, రీజియన్ చైర్మన్గా పనిచేసిన సూర్య క్లబ్ చార్టర్ అధ్యక్షుడు లయన్ చందుపట్ల రవీందర్ రెడ్డి, జోన్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించిన జనగామ క్లబ్ పూర్వ అధ్యక్షుడు పజ్జూరి, జనగామ జనగామ క్లబ్స్ కింగ్స్ అధ్యక్షుడు lion doctor K Ranjith Kumar multiple face award లభించాయి. వీరికి మల్టిపుల్ జిల్లా స్థాయి అవార్డులు లభించడం పట్ల స్థానిక క్లబ్ నాయకులు హర్షం వ్యక్తం చేసి అభినందనలు తెలిపారు.